సృష్టి ప్రారంభంలో బ్రహ్మదేవుడు తన మనసులోంచి మానసపుత్రులుగా సప్తఋషులను సృష్టించాడు. వారిలో ఒకరు వశిష్ఠ మహర్షి, బ్రహ్మ మానసపుత్రుడు, సప్తఋషులలో అగ్రగణ్యుడు, అపారం జ్ఞానం, యోగశక్తి, తపస్సు కలవాడు. ధర్మ, రాజధర్మ, యజ్ఞశాస్త్రాలలో అగ్రగణ్యుడు. ఆయన భార్య అరుంధతిదేవి. వారి కుమారుల్లో ప్రసిద్ధుడు శక్తి మహర్షి. అరుంధతి దేవి పతివ్రతలో అగ్రస్థానం, అచంచలమైన ధర్మాచరణ. వశిష్ఠుని శక్తికి శక్తి, దివ్యస్వరూపిణి, మానవ జన్మ పరిమితులు లేని దేవత. వశిష్ఠునితో విడదీయరాని ఆత్మ సంబంధం కలది. ఒకరోజు రాజు విశ్వామిత్రుడు వశిష్ఠుని ఆశ్రమానికి వస్తాడు. వశిష్ఠుడు స్వయంగా ఆశ్రమం నుంచి బయటికి వచ్చి అతనికి స్వాగతం చెప్తాడు. వశిష్ఠుడు కామధేను, నందిని, అన్ని రకాల దివ్య వాంఛలను నెరవేర్చే పవిత్ర గోవు ద్వారా దివ్యవిందు ఏర్పాటు చేస్తాడు. విశ్వామిత్రుడు ఆశ్చర్యపడి, ఈ కామధేను నాకివ్వండి అని అడుగుతాడు. కాని వశిష్ఠుడు, ఇది నా తపస్సు ఫలితం, ధర్మానికి, యజ్ఞాలకు చెందినది అని చెప్పి సున్నితంగా తిరస్కరిస్తాడు. విశ్వామిత్రుడు కామధేనును బలవంతంగా తీసుకెళ్లడానికి ప్రయత్నిస్తాడు. కాని తీసుకెళ్లలేడు. వశిష్ఠుడు బ్రహ్మదండం తీసి అతని సైన్యాన్ని నాశనం చేస్తాడు. ఈ సంఘటన విశ్వామిత్రునిలో కోపం, ఈర్ష్య మరింత పెంచుతుంది. విశ్వామిత్రుని ఆగ్రహ ప్రభావంగా వశిష్ఠుని కుమారుడు శక్తి మహర్షి విశ్వామిత్రుని అనుచరుల చేత హతుడవుతాడు. ఇది వశిష్ఠ అరుంధతిదేవి దంపతుల హృదయాన్ని ముక్కలు చేసిన దుర్వార్త. శక్తి మహర్షి మరణంతో వశిష్ఠుడు తీవ్రంగా విచారించాడు. ఈ దేహానికి ఇక ప్రయోజనం లేదు అంటూ తపస్సులో పూర్తిగా లీనమై శరీరాన్ని విడిచివేస్తాడు. ఆయన ఆత్మ తపస్సు శక్తితో పవిత్రమై పునర్జన్మకు సిద్ధమవుతుంది. అరుంధతిదేవి మాత్రం శాశ్వత శక్తి కాబట్టి తన భర్త ఆత్మ పునర్జన్మ కోసం నక్షత్రాల మధ్య శాంతిగా నిరీక్షిస్తుంది. అందుకే నేటికి వశిష్ఠ అరుంధతిదేవి నక్షత్రాలు జంటగా కనిపిస్తాయి. దేవతలు ధర్మాన్ని, ప్రకృతిని, సమతుల్యతను ఎలా నిలబెట్టాలి అన్న చర్చలో ఉన్న సమయం.
ఈ సమయంలో మిత్ర మరియు వరుణుడు అనే ఇద్దరు దేవతలు ఋతము, ధర్మము, నీతి, ప్రతిజ్ఞ, ప్రకృతి సమతుల్యతకు ప్రతీకగా ఒక మహాయజ్ఞం నిర్వహిస్తున్నారు. ఆ సమయంలో అప్సరస ఉర్వశి అక్కడ ప్రత్యక్షమవుతుంది. తన దివ్యమైన రూపము, లావణ్యం, సౌందర్యం చూస్తే ఎవరికైనా మనసు కట్టిపడేస్తుంది. ఆమె సౌందర్య ప్రభావంతో మిత్ర వరుణుడి హృదయాలలో ఒక్కసారిగా కామోద్రేకం కలుగుతుంది. అది అడ్డుకోలేనంత బలంగా ఉండడంతో వారు అనుకోకుండా తమ దివ్య రేతస్సు విడుదల చేస్తారు. వారి రేతస్సు నీటితో నిండిన పవిత్ర కుంభములలో నిల్వ చేయబడుతుంది. అవి సాధారణ పాత్రలు కావు. ఋతువు, నీటి శాంతి, జీవశక్తి ప్రతీకలు. ఆ రేతస్సు అక్కడ నెమ్మదిగా దివ్య కాంతితో జీవరూపం దాల్చడం ప్రారంభిస్తుంది. ఆ కుంభముల నుండి ఇద్దరు మహర్షులు జన్మిస్తారు. మొదట జన్మించింది అగస్త్య మహర్షి. ఆ తర్వాత జన్మించింది వశిష్ఠ మహర్షి.
ఇద్దరు పవిత్ర కుంభాల నుండి జన్మించినవారు. అందుకే వారిని కుంభసంభవులు అంటారు. అగస్త్య మహర్షి ఘోర తపస్సు, క్రమశిక్షణ, జ్ఞానానికి ప్రతీక. వశిష్ఠ మహర్షి శాంతి, సమతుల్యం, లోతైన జ్ఞానం, ధర్మబలం ప్రతీక. వశిష్ఠ మహర్షి సప్తర్షులలో ఒకడు. ఇక్ష్వాకుల వంశానికి గురువు, దశరథునికి, తరువాత రాముడికి గురువు. మరియు వశిష్ఠుడు మైత్రావరుణి అని పిలువబడతాడు. అర్థం మిత్ర వరుణుడు. సంయోగ శక్తుల నుండి జన్మించినవాడు. కాబట్టి గ్రంథం ఇలా చెబుతుంది: ఉర్వశి ప్రభావంతో మిత్రవరుణుల రేతస్సు నుండి వశిష్ఠుడు జన్మించాడు. ఇది భౌతిక జననం కాదు, దివ్య సాంకేతికమైన ప్రతీకాత్మక జననం. వశిష్ఠుడు రెండో జన్మలో శరీరం మార్చుకున్నా అతని ఆత్మ జ్ఞానం మాత్రం మారలేదు. కనుక అరుంధతి దేవి ఆయన ఆత్మపత్నిగా మరియు ధర్మపత్నిగా తిరిగి ఆయనతోనే ఉంటుంది. ఇద్దరూ మళ్ళీ దంపతులుగానే కొనసాగుతారు. ఇదే కారణంగా వివాహ సమయంలో వశిష్ఠ అరుంధతి దేవి నక్షత్రం చూపిస్తారు. జంట శాశ్వతత్వం, విశ్వాసం, ధర్మంకు చిహ్నంగా. మరికొన్ని ఆశ్చర్యకరమైన విషయాలు తరువాయి భాగంలో తెలుసుకుందాం.